Praise the lord. ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో మనము ఆయన వాక్యమును ధ్యానించుకోవడానికి చేరి ఉన్నాము. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ పునరుత్థాన దిన శుభములు కూడా మీకు దేవుడు కలుగజేయనుగాక. ఈ దినము మరి ఆదివారం కదా, మనమంతా సంతోషంగా దేవుని ఆరాధించడానికి వెళ్తూ ఉన్నాము. చాలామంది కుటుంబాలుగా సంతోషంగా బయలుదేరుతున్నారు కదా. మరి దేవుని యొక్క అత్యధికమైన కృప, ఆయన యొక్క సమాధానము మనందరిపైన కూడా కుమ్మరించబడాలని ప్రార్థన చేద్దాం. ఆయన మన కొరకు సిద్ధపరిచినటువంటి చక్కటి వాక్యమును వినడానికి కూడా మరి అంగీకరించడానికి మనం సిద్ధపడదాం. ఈ దినము దేవుడు మనకు ఒక చక్కటి కృపావార్తను ఇస్తున్నాడు. 95వ కీర్తన మొదటి 2 వచనంలో, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము. ఈ మాటలు కీర్తనకారుడు ఎంత సంతోషంగా చెప్తున్నారు కదా. రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేస్తాం. ఉత్సాహ ధ్వని, ధ్వని అంటే శబ్దము, అంటే మనము ఎంతో సంతోషంగా మనము దేవుని సన్నిధికి రావాలి. ఎంత అంటే ఉత్సాహమైన ధ్వని, మన యొక్క మాటలు కానీ మన యొక్క తలంపులు కానీ అన్నీ కూడా ఉత్సాహంతో కూడినవై ఉండాలి. ఎందుకు అంటే మనం దేవుని సన్నిధికి వెళ్తున్నాము. ఇవాళ మనము దేవుని ఆరాధించడానికి సమూహంగా కూడి ఆరాధించడానికి వెళ్తున్నాము. దేవుడు మన సమూహంగా కూడి ఆరాధించడాన్ని ఎంతగానో ఇష్టపడతాడు. అందుకే వారమునకు ఒకరోజు మనం తప్పకుండా దేవుని సన్నిధిలో కూడుతూ ఉన్నాం కదా. అందుకే సమాజంగా కూడటం మానవద్దు అని హెబ్రీ గ్రంథకర్త కూడా రాస్తున్నారు. కాబట్టి మనమంతా కూడా సంతోషంగా ఆయనను స్తుతించడానికి అందరం కలిసి కుటుంబాలుగా, సంఘముగా మనము దేవుని స్తుతించడానికి చేరుతూ ఉన్నాం. ఇంట్లో మనం అనుదినము ఆరాధించుకుంటాము, అనుదినము దేవుని వాక్యంను ధ్యానించుకుంటాము, అనుదినము అనేక రకాలుగా మన ఇంట్లో మనము వ్యక్తిగతంగాను కుటుంబములుగాను ఎన్నో రకాలుగా మనము ప్రార్థనలు చేసుకుంటూ ఉంటాం. అయితే మనము సంఘముగా సమాజంగా కూడి సంతోషించడం, ఉత్సహించడం దేవునికి ఇష్టమైనటువంటి పని. కాబట్టి ఒక దినము మనము దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక దినము, ఆ ఒక దినాన్ని మనం తప్పకుండా దేవుని సన్నిధిలో సంతోషంగా ఆయనను ఆరాధించడానికి వెళ్తుండగా మరి కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా మనం కూడా వెళ్దాం. ఎందుకు అంటే ఆయన మన రక్షణ దుర్గము, రక్షణ దుర్గము. మరి పాత నిబంధన కాలంలో దేవుడు రక్షణ దుర్గమై ఉన్నాడు అంటే దేవుడు రక్షించేవాడు, దేవుడు మనకు ఆశ్రయం ఇచ్చేవాడు, దేవుడు మనల్ని కాపాడేవాడు అని. మరి ఇప్పుడైతే మనము నూతన నిబంధనలో రక్షణ అంటే మనకు నిత్య జీవం ఇచ్చినటువంటి దేవుడు, మన కొరకు బలి అయిన ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయనే మన రక్షణకు కర్త, ఆయనే మన రక్షణ దుర్గము. కాబట్టి మనము రక్షణ దుర్గాన్ని, మన రక్షణ దుర్గమును బట్టి మనము ఆయన సన్నిధికి సంతోషంతో సంతోషగానం చేస్తూ రావాలి. మనం మరి చాలా చక్కగా ఆరాధనలో పాటలు పాడుతూ ఉంటాం కదా. మరి ఆ పాటలన్నీ కూడా మనం ఎలా పాడాలంటే ఆ సంతోషగానము చేసేటప్పుడు హృదయపూర్వకంగా భావయుక్తంగా మనం పాడాలి. మనం పాడే పాటలు మనము దేవునికి ఇష్టమైనవిగా ఉండాలంటే ఖచ్చితంగా తప్పకుండా మనము మన హృదయంలో మన హృదయపూర్వకంగా ధ్యానపూర్వకంగా దేవుణ్ణి స్తుతించాలి. మనము సంతోషగానము చేయడం అంటే అది మన యొక్క ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి భావమును, భావోద్వేగాన్ని మనము దేవుని పట్ల మనకున్నటువంటి ఆరాధనను మనము వ్యక్తపరుస్తామన్నమాట. అలాంటి ఒక గొప్ప సంతోష గానము మనం చేస్తూ దేవుని సన్నిధికి రావాలి. మనము సంతోషంగా అంటే ఎప్పుడు సంతోషంగా ఉంటామంటే మనము ప్రతి పరిస్థితిలో కూడా సంతోషంగా ఉండమని భక్తులు చెప్తున్నారు కదా. మరి అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నట్లుగా మనం ఏ విషయాన్ని కూడా చింతించొద్దు, ఏ విషయం కొరకు కూడా చింతించొద్దు, కానీ మీరు ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని చెప్తున్నాడు. ఎందుకు, ఎలా ఆనందం వస్తుంది? మరి చాలామంది అంటారు కదా, ఇంత కష్టాలు ఉన్నాయి మాకు, ఇన్ని సమస్యలు ఉన్నాయి మాకు, ఇంత అనారోగ్యం ఉంది మాకు, ఎన్ని ఒకటా రెండా ఎన్నో సమస్యలు అని నోరు విప్పితే చాలు అనేకమైన సమస్యలను గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అయితే ఆ సమస్యలన్నీ మనము, ఆ సమస్యల వల్ల మనము కొన్ని తీర్చుకోలేము కదా. కొన్ని మనము ఒకవేళ చిన్న చిన్న సమస్యలైతే మనము సరి చేసుకోగలమేమో, ఏదైనా దానికి పరిష్కారం వెతుక్కోగలమేమో. కానీ కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవు. కొన్ని పరిస్థితులకు దేవుడు తప్ప ఇంకెవరు కూడా మనకు పరిష్కారం ఇవ్వలేరు. అలాంటి పరిస్థితులలో మనము ఎంత సంతోషంగా ఆయనను స్తుతిస్తే అంత త్వరగా మన సమస్యలు తీరిపోతాయి. మనము ఎలాంటి పరిస్థితులైనా సంతోషంగా ఉండాలి. ఎడతెగక స్తుతించండి, ఎల్లప్పుడూ స్తుతించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అని పౌలు గారు చెప్తున్నారు. మరి మనము అలా ఆ విధమైనటువంటి కృతజ్ఞత కలిగినటువంటి హృదయం మనం కలిగి ఉన్నట్లయితే సమస్యలను గురించి భయపడము. ఒకసారి మీరు ఆలోచించినట్లయితే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎన్ని కార్యక్రమాలు అంటే అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, ఎవ్వరు ఊహించలేనటువంటి కార్యాలు, ఎవరి ఊహకు అందనటువంటి కార్యాలు, ఏ సైన్స్కు అంతుబట్టనటువంటి కార్యాలు ఆయన చేశాడు కదా. అంత గొప్ప దేవుడు ఉన్నప్పుడు మనకుండే సమస్యలు మనం పెద్దవిగా ఎందుకు ఆలోచించాలి? ఏ సమస్యకైనా ఆయన జవాబు చూపిస్తాడు, ఏ సమస్యకైనా ఆయన పరిష్కారం చూపిస్తాడు, ఏ పరిస్థితినైనా ఆయన సరిచేయగలడు, ఆయన స్వస్థపరచగలడు, ఆయన మన పరిస్థితులు బాగు చేయగలడు అని ఒక నమ్మకము, విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మనము ఎంతో సంతోషంగా ఉంటాము, ఎంతో మరి ఆనందంగా ఉంటాము. దేవుని సన్నిధికి మనం వెళ్తున్నాము. అంత గొప్ప దేవుడు, మహోన్నతుడు ఆయన. ఆయన ఉన్నతమైన స్థలములలో నివసించువాడు, ఆయన అత్యున్నతమైన సింహాసనంపై ఆసీనుడైనటువంటి వాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన మనల్ని దృష్టిస్తూ ఉన్నాడు, అనుదినము మనల్ని, అనుక్షణము మనల్ని చూస్తూ కనిపెడుతూ ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మన ఎదుట ఏ సమస్య కూడా నిలవలేదు. దేవుడు మనకుండగా మన సమస్యలు చాలా చిన్నవి. ఈ లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. కాబట్టి ఆ ధైర్యంతో మనం ఉన్నప్పుడు మనము ఏ సమస్యకు కూడా భయపడము. అపవాది మనల్ని బెదిరించాలని, భయపెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ మనము ధైర్యంగా అపవాదిని ఎదిరించాలి. మరి ఇంకా రెండో వచనంలో కీర్తనకారుడు చెప్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము. అంటే మళ్ళీ ఇదే విషయమే. అంటే మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించాలి, ప్రతి విషయానికి అని కాదు. ఏమీ లేకపోయినా కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏమీ లేకపోయినా, ఎందుకంటే నిన్ను నన్ను సృష్టించింది ఆయనే కదా. నిన్ను నన్ను ఇంత గొప్పగా, ఇంత అద్భుతంగా ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైనటువంటి రూపునిచ్చి, ప్రత్యేకమైన మన జీవితం అంతా కూడా ఒక ప్రత్యేకమైనది, ప్రతి ఒక్కరి జీవితం కూడా ఒక ప్రత్యేకమైనది. ఆయన ఒక్కొక్కలను కూడా ప్రత్యేకంగా సృష్టించినటువంటి దేవుడు, తన పనిగా చేశాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఎంతో శ్రద్ధతో ఆయన చేశాడు. అలాంటి దేవుడు, మరి అలాంటి దేవుణ్ణి మనము మన శిల్పి, మనల్ని చేసినటువంటి శిల్పి ఆయనను మనం స్తుతించడంలో మనం దానికి కారణం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నీవు నేను ఈ సమయంలో మనము మనము శ్వాస పీలుస్తూ ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. కనుక మనము ఆయనకు స్తుతులు చెల్లించాలి. ఎంతగా అంటే కృతజ్ఞతాస్తుతులు సంతోషంతో చెల్లించాలి. అది కూడా ఏదో మొక్కుబడిగా చెల్లించాలి కదా అని చెల్లించడం కాదు. స్తుతులు అని చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు, స్తుతియాగం చేస్తామని చేస్తూ ఉంటారు. ఆ స్తుతులు అలా అలా చదువుతూ ఉంటారు కదా. మనము చాలా మందిని మరి దైవ సేవకులు కూడా చదువుతారు. అయితే నిజంగా ఆ ఫీల్తో చదవాలి కదా. అంటే ఎవరైతే స్తుతులు చెప్తూ ఉన్నారో ఆ స్తుతులు మనము ఎంతో మా నిజమైనటువంటి భక్తితో భయముతో చెప్తేనే అది స్తుతి. అది న్యాచురల్గా, మనం న్యాచురల్గా మన స్వతహాగా మన హృదయంలో నుంచి స్తుతించినప్పుడు నిజమైన స్తుతి అది. కాబట్టి మనము మన ఎదుట పెట్టుకొని చదువుతాము. నిజమే, చదవచ్చు, పర్వాలేదు. కానీ ఆ చదివేది కూడా ఎలా చదవాలంటే మనము భయభక్తులతో చదవాలి. అద్భుతకరుడా నీకు స్తోత్రం, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, ఈ విధంగా స్తుతులు చెల్లిస్తూ స్తుతులు మనం పలుకుతూ ఉంటాం కదా. అయితే ఆ పలికేటప్పుడు నిజంగా నీ జీవితంలో ఏ ఆశ్చర్యకార్యం చేశాడు అది జ్ఞాపకం చేసుకో. నిజంగా నీ జీవితంలో ఏ అద్భుత కార్యం చేశాడు అది జ్ఞాపకం చేసుకో. నిజంగా నీ పట్ల ఆయన చేసినటువంటి అనేకమైన గొప్ప కార్యాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రత్యేకంగా నీతో దేవునికి ఎలాంటి అనుబంధం ఉన్నది, నీతో నీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయి, అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని మనము స్తుతులు చెల్లిస్తే అప్పుడు నిజమైన ఆరాధన మనలో నుంచి వస్తుంది. అంతేగాని మనము ఏదో చదివినాము, ఇదిగో పుస్తకంలో ఉన్నాయి, 1000 స్తుతులు ఉన్నాయి, అవన్నీ చదువుతున్నాము అని చదివినట్లు కాకుండా మనము హృదయపూర్వకంగా స్తుతిస్తే మన జీవితంలో మనకు తప్పకుండా దేవుడు ఎంతో అద్భుత కార్యాలను చేస్తాడు. స్తుతియాగం చేయమని వ్రాయబడి ఉంది కదా, అందుకే నేను స్తుతిస్తున్నాను అని ఒక పుస్తకంలో రాసుకుని మనం చదివితే అది నిజంగా స్తుతియాగం కాదు. కానీ మనం నిజమైన భక్తితో, భయముతో, మన సొంత అనుభవంతో, అనుభవ జ్ఞానము, దేవునితో ఉండే అనుభవ జ్ఞానము మనం కలిగినట్లయితే ఆ విధమైనటువంటి స్తుతి దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటుంది. మరి హెబ్రీ గ్రంథకర్త కూడా ఏమంటున్నాడంటే మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి స్తుతియాగం చేయుదము, అంటే ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదమని. ఆయన నామమును మనం ఒప్పుకోవాలి. మరి ఆయన నామమును ఒప్పుకోవాలంటే ఆయన నామం మనకు తెలియాలి కదా.
ఆయన నామాలు మనకు అన్నీ చాలా తెలుసు. ఆయన నామములు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, ధవళవర్ణుడు, రక్తవర్ణుడు, ఈ విధంగా అనేకమైన ఆ నామములు మనకు తెలుసు, మనం చెప్తాము. కానీ అందులో ఊరికే చెప్పడం కాకుండా మనం నిజంగా భయభక్తులతో విశ్వాసంతో ఆయనను స్తుతించినట్లయితే అది నిజంగా స్తుతియాగం. ఆయన ఏమై ఉన్నాడో అది ఎరిగి ఆయనను స్తుతించడమే స్తుతియాగము. ఆ విధమైనటువంటి స్తుతియాగం చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము అని. అందుకే మనము దేవుని తప్పకుండా ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకే కృతజ్ఞతాస్తుతులతో మనము దేవుని సన్నిధికి వెళ్దాం. ఆయన కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానం చేద్దాం. ఈ దినమంతా కూడా ఎంతో సంతోషకరమైన సమయం మనకు. ఎందుకంటే మనం దేవునితో గడుపుతున్నాము, దేవుని సన్నిధిలో గడుపుతున్నాము, ఆలయంలో ఉంటున్నాము. మరి గొప్ప దీవెనలు మనం పొందుకోబోతున్నాము. దేవుడు మనకు చక్కటి వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఆయన సమాధానమును మనకిస్తాడు. కాబట్టి మనకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా మర్చిపోదాం. ఆ సమస్యలు ఉంటాయి, అయితే ఆ సమస్యలన్నీ తీర్చగలిగిన వాడు దేవుడే. ఆయనకు మన సమస్యలు ఆయనకు తెలుసు. నీ సమస్య, ప్రతి ఒక్కరి సమస్య ఏమిటో ఆయనకు తెలుసు. ఆయన నీకంటే ముందుగా ఆయనకు నీకు ఏమి కావాలనో తెలుసు. కాబట్టి ఆయన మనకేం కావాలో అది ఇస్తాడు. అయితే మనము ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకాలి. కాబట్టి ఈ దినము మనము సంతోషంగా దేవుని సన్నిధిలో మనము ఈ దినమే కాదు ప్రతి దినం కూడా సంతోషంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ దినం ప్రత్యేకంగా సమాజంగా అందరితో కలిసి సంఘముగా మనము స్తుతులు చెల్లిస్తూ దేవుని ఆరాధించడానికి దేవుడు మనకింత చక్కటి కృపనిచ్చినందుకు దేవునికి వందనం చెల్లిద్దాం. మరి ఈ కీర్తన ఆశాంతం కూడా అలాగే ఉన్నది. ఆ కీర్తన అంతా కూడా చదువుకుని మనము ప్రార్థనలోనికి వెళ్దాం. యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యం గల మహారాజు. భూమ్యాఘాత స్థలములు ఆయన చేతిలో ఉన్నవి. పర్వత శిఖరములు ఆయనవే. సముద్రం ఆయనది, ఆయన దాన్ని కలుగజేసెను. ఆయన హస్తములు భూమిని నిర్మించెను. ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాటను అంగీకరించిన ఎంత మేలు. అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనినట్లు మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి. అచట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి. 40 ఏండ్ల కాలము ఆ తరం వారి వలన నేను విసికి వారు హృదయమున తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని. కావున నేను కోపించి వీరెన్నడూను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేసి తిని. ఈ మాటలు దేవుడు చెప్తున్నాడు. మనమంతా కూడా దేవునికి నమస్కారం చేసి సాగిల పడదామని కీర్తనాకారుడు చెప్తూ చివరిలో అన్న మాటలు, దేవుడు అన్నటువంటి మాటలు, వారు ఎంతగా దేవుని విసిగించారు ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో. అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు. మనం ఆ విధంగా హృదయాలు కఠినపరచుకోవద్దని ఒక హెచ్చరికను కూడా కీర్తనాకారుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవుని సన్నిధికి వెళ్దాం. మరి కీర్తనను ధ్యానించుకుంటూ ఈ ఉదయకాలంన మనము దేవుని సన్నిధిలోకి ప్రవేశించక ముందు మనం కూడా ఇంటి యందు ధ్యానపూర్వకంగా ప్రార్థనలు చేసుకొని మనం వెళ్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు. మా తండ్రి దేవా, గత రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా నిద్రలేపిన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి, మేము కుటుంబాలుగా ఈ దినము మేము నిన్ను ఆరాధించడానికి వెళ్తున్నాము తండ్రి. మరి ఈ ఉదయకాలంలోనే పెందలకడ నీ సన్నిధిలో మేము సమయం గడుపుతున్నాం దేవా. నీవు ఇచ్చిన వాక్యంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, మేము కృతజ్ఞతా స్తుతులతో నీ సన్నిధికి రావాలి ప్రభా. నీ దగ్గరికి వచ్చినప్పుడు మేమెంతో ఉత్సాహంతో రావాలి. నిన్ను కలుసుకుంటున్నాము, నిన్ను ఆరాధించబోతున్నామన్న ఒక గొప్ప ఎక్స్పెక్టేషన్తో ప్రభా మేము సంతోషంగా మేము రావడానికి సహాయం చేయండి. ముఖ్యంగా నీవు మాకు ఇవ్వబోతున్నటువంటి వాక్యమును బట్టి, నీవు మాకు ఇవ్వబోతున్నటువంటి ప్రతి దీవెనను బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ప్రభా మేము సంతోషంగా నీ సన్నిధికి రాగలుగుటకు కృప చూపించమని వేడుకుంటున్నాము. మా తండ్రి, ప్రపంచం అంతటా ఎక్కడెక్కడైతే ప్రభా నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా కూడా మీరుండి నీ యొక్క ఆత్మాభిషేకమును దైవ సేవకులకు ఇవ్వండి తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరి యొక్క వాక్యము అనేకులను సంధించినట్లుగా, హృదయాలను బద్దలు చేసేదిగా ప్రభా, నిన్ను ఎరగనటువంటి వారు, నిన్ను అంగీకరించినటువంటి వారు కూడా నిన్ను అంగీకరించగలిగేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రభా, ఎంతో మంది నాయన నిన్ను ఎరుగక నీకు దూరంగా ఉంటున్నారు. నిన్ను అంగీకరించక నీ సన్నిధికి రాక వారు ఉంటున్నారు. దేవా, అలాంటి వారి హృదయాలను మీరు తాకండి, వారిని మార్చండి. దేవా, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. దయ ఉంచి వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. దయగల దేవా, కృప కలిగిన మా తండ్రి, నీ యొక్క కృపను బట్టి మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి, మీరు మా జీవితంలో చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా అందరి జీవితాలలో ఒక్కొక్కళ్ళ పట్ల కూడా మీరు ఎంతగానో ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి ప్రత్యేకమైనటువంటి దీవెనలు మా పైన కుమ్మరించి ఉన్నారు తండ్రి. నీకు వందనములు. ఈ సమయంలో ఎవరెవరైతే కష్టంలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉంటూ నీ సన్నిధిలో కృంగిన స్థితిలో హృదయములు మరి హృదయ భారములు కలిగినటువంటి వారై నీ దగ్గర ఎవరైతే ప్రార్థనలు చేస్తున్నారో వారందరి హృదయాలను మీరు దర్శించమని ప్రభా, వారిని ప్రభా తప్పకుండా మీరు ఆదరించి వారికి కావలసిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీకు సమస్తము తెలుసు, హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు మీరు. మా తండ్రి, ఏ వ్యక్తి అయితే ఏ హృదయ భారంతో ఉన్నారో వారిని ప్రభా మీరు ఆదరించి వారికి తగిన సహాయం చేయమని, వారికి వారి సమస్యకు పరిష్కారం చూపించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో ఉన్న వాళ్ళను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. నిరుద్యోగులుగా ఉంటూ దుఃఖంతో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ తండ్రి దిక్కు తెలియని పరిస్థితులలో, ఎలా చేయాలనో అర్థం కాని పరిస్థితులలో, ఎంతో మరి వేదనకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా లేవనెత్తి ప్రభా మీరు వారికి తగిన మార్గం చూపించండి. ప్రభా మీరు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వివాహ ప్రయత్నముల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వారిని దర్శించండి. వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి దేవా. అనారోగ్యంతో మరి ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటూ, ఐసీలలో ఉంటూ ఎంతో కష్టతరమైన పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను దయ ఉంచి మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. వారు త్వరగా డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చి అందరూ కలిసి సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పడకలలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి, నడవగలిగే స్థితిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. వివాహ కార్యములు ఏ ఏ ఇళ్లలో జరుగుతున్నాయో మరి ఆ సిద్ధపాటును చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారు కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వేగంగా, చక్కగా, జయప్రదంగా, ఎలాంటి లోటుపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, పరిచర్యలో పాల్గొంటున్నటువంటి సేవకులను అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. నీ యొక్క ఆత్మాభిషేకమును వారికి అనుగ్రహించండి. పరిచర్య కొరకు సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా ప్రతి పని, చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే, ప్రతి పనిని కూడా చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ యొక్క దీవెనలు వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి చిన్నపిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్న పరిచర్యను దీవించండి ప్రభా. నాయన ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా ఎదుగుటకు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పల్లెలలో ఎలాంటి మరి సౌకర్యాలు లేనటువంటి ప్రదేశాలలో, మారుమూల ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి సేవకులను కూడా ఆశీర్వదించి వాళ్ళను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి, నిన్ను అంగీకరించాలి. దేవా ప్రభా, నీవు తప్ప ఎవరున్నారు దేవా? ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను దయచేసి ప్రభా, నీవే నిజమైన దేవుడు అని అంగీకరించి నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయండి. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి, ప్రతి మోకాలు నీ నామమున వంగాలి. దేవా, అలాంటి దినాన్ని త్వరగా రాజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. అవును ప్రభా, ఈ దినమునైనా మరి ప్రొఫెసర్ ప్రకాష్ గంటల గారి యొక్క భూస్థాపన ఈ దినమో రేపు జరుగుతుంది ప్రభా. ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి దేవా. ప్రభా, మరి వారి యొక్క కుటుంబంలో ఎంత దుఃఖం ఉన్నది మా తండ్రి, మరి ఆ దుఃఖం అంతటిని తీసివేయండి. మీరు ఆదరించి వారికి నెమ్మదిని మరి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడైన దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం నన్ను అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకున్న కృపను దయచేయండి దేవా. ప్రభా, శాంతికరమైన పరిస్థితులు, యుద్ధ వాతావరణం తీసివేసి శాంతికరమైన పరిస్థితులు దయచేయండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మరి ప్రభా, అనేక మంది ఇంకా యూదులు ఇంకా నీ రక్షణలోనికి రాలేదు, ఇంకా నిన్ను ప్రభువును ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించని స్థితిలో వారుండగా తండ్రి, వారిని మీరు దయ ఉంచి ఆశీర్వదించి మరి ప్రభా వారిని నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ లోకంలో ఇంకా ఎంతమంది నిన్ను అంగీకరించుకున్నారో వారందరూ నీ వైపునకు వచ్చినట్లుగా సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలై భయంకరమైన స్థితిలో ఉన్నటువంటి వారిని దయచేసి దీవించండి ప్రభా. బంధకాలలో ఉన్న వారికి ఏ శ్రమలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఒక్కరూ నీ వైపునకు వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఎవరు నశించిపోకుండా కాపాడండి తండ్రి. దేవా ప్రభా, మరి తండ్రి ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీ యొక్క దీవెనలు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి దేవా, మా దేశంను కూడా దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునే కృపను కూడా దయచేయమని వేడుకుంటున్నాము. దేవా, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.